జిల్లా ఏర్పేడు మండలం కందాడ పంచాయతీలో ఉన్న స్వేచ్ఛ ఫౌండేషన్ అధినేత వంశీతో news twenty four Telugu face to face.
ప్రస్తుతం మనం ఉన్నాం తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం కందాడ పంచాయతీలో ఉన్నాం. మనము ఈరోజు ఒక ప్రముఖమైన వ్యక్తితో మరి ఇంటర్వ్యూ చేయబోతున్నాం. అతని పేరు వంశీ. అతను స్వేచ్ఛ ఫౌండేషన్ అధినేత. అయితే ఈ స్వేచ్ఛ ఫౌండేషన్ ఎందుకు ఆయన స్థాపించాడు, మరి దాని ముఖ్య ఉద్దేశం ఏందో అతని మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Okay brother, good morning brother.
Morning sir.
మీ పేరు చెప్పండి.
నా పేరు వంశీ.
ఏమి స్వేచ్ఛ ఫౌండేషన్ అంటే ఏమి, ఎందు ఎందువల్ల మీరు దీన్ని ప్రారంభించారు, దీనికి కారణం ఏంది?
మేము ఈ రకరకాల ప్రదేశాలు ఉంచామంటే మన ఆంధ్ర రాష్ట్రంలో గిరిజనులకు వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వెనకబడిన వాళ్ళని కూడా ముందు తరాలకు రప్పించాలనేది మా స్వేచ్ఛ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. స్వేచ్ఛ ఫౌండేషన్లో రక్తదానాలు, అన్నదానాలు, పలు కార్యక్రమాలు, ఇంకెవరైనా విద్యా సామాగ్రి కానివ్వండి, విద్యార్థుల విద్యా సామాగ్రి కానివ్వండి, పేదవాళ్ళకి అన్నదానాలు, ఇంకా వస్తు సామాగ్రి ఎటువంటివైనా తోపడంలో మా స్వేచ్ఛ ఫౌండేషన్ ముందుంటుంది.
అయితే మీకు ఏమన్నా సపోర్ట్ కానీ ఏదన్నా ఫండ్స్ కానీ ఇలాంటివి ఏదన్నా ఇస్తున్నారా?
మాకు స్పాన్సర్స్ సపోర్ట్ ఎవరు లేరండి. మాకు వచ్చే శాలరీలోనే మేము కొంత అమౌంట్ని ఈ స్వేచ్ఛ ఫౌండేషన్ కూడా పెట్టుకొని దాంతో ప్రోగ్రామ్స్ సెట్ చేస్తూ ఉంటాం.
అసలు ఇలాంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఎట్లా సమాజంలో జరుగుతున్న విషయాలు లేక ఏదైనా ఒక మంచి కార్యాలు అవి చూసో లేకపోతే ఏదన్నా ఎట్లా మీరు ఇంప్రెస్ అయ్యారు ఇలాగ ఇలాంటి ఒక ఫౌండేషన్ పెట్టి ప్రజలకు సాయం చేయాలని?
అంటే మాకు చిన్నప్పటి నుంచి పేదవాళ్ళకి హెల్ప్ చేయాలని ఏమన్నా చిన్న ఆలోచన ఉంది. సో అప్పటి నుంచి ఎక్కడైనా సేవాకార్యాలు చేస్తుంటే వెళ్తూ ఉంటాను. సో ఇంక వెళ్తున్నప్పుడు నాకే ఒక సేవా ట్రస్ట్ ప్రారంభం అనుకోనిపించింది. ఈ ఇయర్ జనవరి ట్వంటీ సిక్స్ స్వేచ్ఛ ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది.
మీరేం చదువుకున్నారు?
మాది డిప్లొమా డిప్లొమా అయిపోయింది
డిప్లొమా అయిపోయిందా?
అయిపోయింది.
మీ అమ్మ మీ నాన్న ఏం చేస్తుంటారు?
మా అమ్మ మా నాన్న ఫార్మరు, మాకు వ్యవసాయం ఉంది, వ్యవసాయం చేసుకుంటారు. నేను ఒక దగ్గర టీసీ కంపెనీ జాబ్ చేసుకుంటూ ఈ సేవా ట్రస్ట్ నడిపిస్తున్నాను.
అయితే ఎట్లా ఇప్పుడు మీకు కుటుంబంలో మీ పేరెంట్స్ సపోర్ట్ ఉందా?
మాకు మా కుటుంబంలో పేరెంట్స్ సపోర్ట్ ఉంది, మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ సపోర్ట్ ఉంది కాబట్టి మేము ఇట్లా ముందుకు వెళ్తాం.
ఇప్పుడు నువ్వు ఇంకా స్టడీస్ కొనసాగిస్తున్నావా, ఎట్లా చదువుతున్నావా లేదా?
కంప్లీట్ అయిపోయి జాబ్ చేస్తాను, టీసీ కంపెనీ జాబ్ చేస్తున్నాను.
జాబ్ చేస్తున్నావు.
ఆ వచ్చిన శాలరీతోనే ఇట్లా.
ఈ ఫౌండేషన్లో నీకు సపోర్ట్ ఎంతమంది ఉన్నారు?
మాకు సపోర్ట్ అంటే మాకు ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. మా ట్రస్ట్ కోఆర్డినేటర్ వెంకటేష్, వాలంటీర్ సాయి కుమారు, సాయిలత చిట్టిబాబు అనేసి మా వ్యవస్థాపకులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో పాటు మేము ఐ ఐదు మంది కలిసి నడిపిస్తుంటాం.
ఇంతవరకు మీరు ఏమేమి కార్యక్రమాలు చేశారు?
ఇంతవరకు రక్తదానం చేశాము, ఆ పేదవాళ్ళకి అన్నదానాలు చేశాము, ఆ విద్యార్థులకు బుక్స్ డొనేషన్ చేశాము.
రైట్. అయితే ఇప్పుడు మీ గ్రామం సొ- సొంత గ్రామం ఏది?
మా సొంత గ్రామం రాజపాలెం విలేజ్, కందాడు పోస్ట్, ఏర్పేడు మండలం.
ఓకే. మీ గ్రామంలో మీకు ఏదైనా సపోర్ట్ ఉందా? ఆ, ప్రజలు మిమ్మల్ని ఎలాగ చూస్తున్నారు?
మా గ్రామం నుంచి మంచి సపోర్ట్ వస్తూ ఉంది. విద్యార్థులు, యువత కూడా ముందు నడిపించడానికి మాకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ బర్త్డేస్ కూడా ఫుడ్ డొనేషన్ చేయాలని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళతో పాటు చేస్తూ ఈ ఈ ఫౌండేషన్ నడిపిస్తాను.
ఆ, ఇంతవరకు ఎవరైనా ప్రముఖులు వచ్చి మిమ్మల్ని కలవడం కానీ, మీకు ఏదైనా సహాయం చేస్తాను, మీ ఫౌండేషన్కి ఏదైనా ఆ, సహాయం చేస్తాను కానీ ఏదైనా చెప్పారా? ఏదైనా చెప్పారా?
అటువంటి ఏం చెప్పలేదు. ఇంకా మా విలేజ్లో ఉన్న వాళ్ళు ఇంకా మేము మేము పెట్టే సోషల్ మీడియా తరపున అంటే వాళ్ళ సోషల్ మీడియా పోస్ట్ చూసి ఇట్లా మా బర్త్డే కూడా మేము అమౌంట్ ఇస్తాం, మా బర్త్డే తరపున ఫుడ్ డొనేషన్ అనేసి వాళ్ళ అమౌంట్ ఇచ్చి వాళ్ళ అమౌంట్తో మేము ఫుడ్ డొనేషన్ సెలెక్ట్ చేస్తుంటాం. బర్త్డేస్కి ప్లేస్ చేస్తాం.
ఉమ్. ఇది ఇంతవరకు ఎవరు కానీ మీ ట్రస్ట్ కాడికి వచ్చి మీకు ఏదైనా ఆ, విరాళాలు ఇస్తామని కానీ, ఇంకా మీరు డెవలప్ చేయండి మేము సపోర్ట్ చేస్తామని కానీ ఎవరైనా చెప్పినట్టు ఏదైనా ఉందా?
లేదు, అటువంటివి ఏం లేవు.
ఆ, ఆ, ఎందు ఎందువల్ల?
ఎందువల్లంటే మేము చేసే కార్యక్రమాలు అంటే ఇప్పుడు ఈ నెల ఈ ఇయర్ ఈ ట్వంటీ ఫోర్ స్టార్ట్ చేసాం కాబట్టి స్టార్ట్ చేసిన సిక్స్ మంత్స్కి
ఉమ్. ఉమ్. మీ ఇంట్లో అయితే నీకు పూర్తి సపోర్ట్ ఉంది.
మా మా ఇంట్లో ఉంది, మా విలేజ్ కూడా పూర్తి సపోర్ట్ ఉంది.
ఆ, నీతో పాటు చదువుకున్న నీ స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళు ఎలాగ నీకు సపోర్ట్ చేస్తున్నారా?
వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మా స్నేహితులు ఫోర్ మెంబర్స్ కలిపి ఈ సేవ ట్రస్ట్ని స్టార్ట్ చేశాం.
మ్మ్హ.
మా లోగోలో ఉన్న ఫోర్ మెంబర్స్ వాళ్ళు.
మ్మ్హ. ఓకే ఓకే, కరెక్ట్ కరెక్ట్, బాగానే ఉంది. ఆ, ఇంకా ముందు ముందు ఏమేమి కార్యక్రమాలు చేయాలని అను- అనుకుంటున్నారు?
ఎందుకనంటే స్టూడెంట్స్కి బుక్స్ డొనేషన్ కానివ్వండి, పేదవాళ్ళకి అన్నదానాలు, ఇంకా స్టూడెంట్స్కి ఏమన్నా వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి ఏమన్నా స్టడీస్ స్టడీస్ పరంగా వాళ్ళకి హెల్ప్ చేయాలని ముందుకు వెళ్ళాలి.
మ్మ్. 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 అయితే గ్రామంలో మీకు అధికారులు మండల మండల మండలం కానీ మరి పంచాయతీలు కానీ అధికారులు ఎవరన్నా స్పందించడం కానీ మీ కార్యక్రమాలకి రావడం కానీ మీకు సపోర్ట్ చేయడం కానీ అలా ఏమైనా చేస్తున్నారా?
ప్రజెంట్ అయితే అటువంటివి ఏం లేవు. ఎందుకంటే మేము చేస్తున్న ట్రస్ట్ మా ఒక అమౌంట్తో మేము చేస్తున్నాం కాబట్టి ఇంకా అటువంటివి ఇంకా మా ట్రస్ట్ ముందుకెళ్ళాలి కాబట్టి ఇంకా అటువంటి ఏం జరగట్లేదు ప్రస్తుతానికి.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఇదన్నీ అధికారుల దృష్టికి తీసుకుపోవాలి కాబట్టి ఖచ్చితంగా అధికారులను కూడా మీరు ఇన్వైట్ చేయాలి. ఒక పంచాయతీ నాయకులని ఒక ఏదో ఉంటుంది కదా, ఎంఆర్ఓని ఎవరినో ఒకరు మీరు కొంచెం మీరు అన్వ ఇన్వైట్ చేసి మీ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు మరి ప్రతి ఒక్కరిలోకి పోవాలి. అప్పుడే మీకు ఆ, గుర్తింపు వస్తుంది, మంచి పేరు వస్తుంది. చాలామంది కూడా మిమ్మల్ని మీ దగ్గర మిమ్మల్ని కలవడానికి, మీకు ఏదైనా సహాయం చేయడానికి తోడ్పడుతుంది. దానికి దాంట్లో ఆ, మీ ఉద్దేశం ఏమంటారు?
అంటే ఈ నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ జూలై నుంచి మంచి కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాము.
ఉమ్.
మంచి కార్యక్రమం చేసినప్పుడు అప్పటి నుంచి కానీ పై హైదరాబాద్ పిలవాలని అనుకుంటాను.
ఉమ్. రైట్. ఆ, ఇప్పుడు ముందు ముందు మీరు ఏ స్థాయిలో చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు మీరు గ్రామ స్థాయిలో చేస్తున్నారు, ఆ, ఇంకా ముందు ముందు ఏ స్థాయిలో మీరు చేయాలనుకుంటున్నారు ఈ కార్యక్రమాలని?
ఇప్పుడు ప్రజెంట్ ఏమంటే గ్రామ స్థాయిలో చేస్తున్నాము.
ఉమ్.
ఇంకా ముందు ముందుకు ఈ ఇయర్ ఎండింగు లేదా నెక్స్ట్ ఇయర్ ఆ జూన్ కంతా రాష్ట్ర స్థాయిలో మా కార్యక్రమం చేయాలనేది మా ట్రస్ట్ యొక్క ఉద్దేశం. దానికోసం మా టీము మొత్తం కృషి చేస్తున్నాము. ఈ ఇయర్ ఎండ్ కానీ నెక్స్ట్ ఇయర్ జూన్ కంతా కానీ మేము అనుకుని సాధిస్తాం.
రాష్ట్ర స్థాయిలో మీరు చేయాలన్నప్పుడు మళ్ళీ అధికారులతో అందరితో మీరు కలవాలి. అధికారులు కూడా మీరు ఎవరో మేము గుర్తించాలి, తెలియాలి. కాబట్టి ముందుగా అలాంటిది ఏమన్నా మీరు ఇంటిమేషన్ ఇచ్చి మీ మీది ఒక స్వ స్వేచ్ఛ ఫౌండేషన్ ఒకటి ఉందనేసి ఏమన్నా అలాంటిది తెలియపరిచే అవకాశం ఉందా?
తెలియపరుస్తాము. ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాము. వాళ్ళు కూడా ఇట్లా చూసిన వాళ్ళు కూడా మాకు బర్త్డే ఫుడ్ డొనేషన్ అని వస్తున్నారు. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి మండల ఇన్ఛార్జీలు వాళ్ళని పిలిచి కూడా చేయాలని తోపడతాం.
ఓకే అండి, మా ఛానల్ న్యూస్ ట్వంటీ ఫోర్ తరపున కూడా మీకు మా అభినందనలు, శుభాకాంక్షలు. మీరు ముందు ముందుకు మంచిగా ఎదిగి ప్రజల్లో మీరు మంచి కార్యక్రమాలు చేసి, మీరు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరూ చిన్న స్థాయి నుంచి ఎదుగుతారు. ఆ విధంగానే మీరు ఉన్నత స్థాయికి ఎదిగి ప్రజల్లో మీరు మంచి గుర్తింపు పొందాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఓకే, ఇది అండి బ్రదర్ వంశీ తన స్వేచ్ఛ ఫౌండేషన్ గురించి తన మాటల్లో వివరించాడు. ఆయనకున్న ఆశయాలు ఏంది, ఆయన ఆలోచనలు ఏంది, ముందు ముందు ఏం ఏ కార్యాచరణలు ఆయన తీసుకుంటున్నారు, ఏ ఆలోచనలు కలిగి.